హాయ్ అండి, నమస్తే, welcome back Kavya ismart harini. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఏం లేదండి, ఈరోజు చిన్న ఫంక్షన్కి వెళ్తున్నాం, అందుకని రెడీ అయి ఉన్నాం. మా ఇంటి కాడ నుంచి అంటే మాది బుచ్చిరెడ్డిపాలెం వస్తుందండి లెక్కకి. మా ఇంటి కాడ నుంచి నెల్లూరు దాటినాక గుల్లపాలెం అని ఉంది. ఆ ఊరు గుల్లపాలెంలో ఫంక్షన్ ఎవరిదంటే మా హస్బెండ్ వాళ్ళ చెల్లెళ్ళండి, అంటే చిన్నమ్మ కూతురిది. పాప పుట్టిందండి, అందుకని చూడటానికి వెళ్తున్నాం. అంటే పురుడు చేస్తారు కదా, పురుడికి వెళ్తున్నాం మేము. మా ఆడబిడ్డ అంటే మా చిన్నమ్మ, మా హస్బెండ్ వాళ్ళ అక్క అండి. అక్క కొడుకు అంటే అల్లుడు అవుతాడు వాడు. ఇద్దరం కలిసి బైకులో వెళ్తున్నాము, అంటే రెండు బైకుల్లో వెళ్తున్నాములేండి. మా ఇంటికాడ నుంచి బయలుదేరిన కొంచెం దూరం వచ్చిన తర్వాత కొంచెం కళ్ళకు దుమ్ము పడుతుందని చెప్పి కళ్ళద్దాలు కొందాం అనుకున్నారు. అందుకని ఆగి కళ్ళద్దాలన్నీ చూస్తూ ఉన్నాము. ఒకటి నచ్చింది, తీసుకున్నాడు. ఆ కళ్ళద్దాలు అయితే బాగున్నాయా కదండి. ఇదైతే ఫిక్స్ అయిపోయారు. ఇంక ఇది తీసేసుకొని ఇంక బయలుదేరిపోతాము. అంతలోపల మా ఆయనకి మళ్ళీ ఖర్చు కావాలంట, అది కూడా చూస్తున్నాడు. అదైతే 30 రూపాయలు చెప్తున్నాడండి. ఇది కూడా ఒకటి తీసేసుకుంటున్నాడు. తీసుకొని బయలుదేరేస్తాం. ఇంకా కళ్ళద్దాలు బాగున్నాయా లేవో చెప్పండి. ఈ ఖర్చు అయితే తీసేసుకున్నాడు. 30 రూపాయలు చెప్పాడండి. ఇంకెందుకని బేరాలు ఏమో ఆడకుండా తీసేసుకున్నాడు. ఇప్పుడు వెళ్ళే రూట్ కొంచెం అవతలే మా ఊరండి. మా అమ్మ అంటే మా అమ్మ వాళ్ళ ఊరు పక్క. నేను ఇప్పుడు సైడ్కి మేము ఇటు ఆగాం కదా, అటు సైడ్ వచ్చి మా అమ్మ వాళ్ళ ఊరు, కొంచెం లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు ఇంకా ఇక్కడి నుంచి బయలుదేరిపోతున్నామండి. ఇక్కడి నుంచి నెక్స్ట్ ఏ ఊరు వస్తుందో అన్నీ తీస్తాను, కొంచెం కొంచెంగా తీస్తాను. ఇప్పుడు దావరమడుగు అనే ఊరు వస్తుందండి. ఇక్కడ ఫస్ట్ నేను చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ కూడా చూపిస్తాను. అంటే 6th class నుంచి 10th వరకు ఉందండి, అక్కడే నేను చదివింది. అది చూపిస్తాను స్కూలు. చూడండి కనిపిస్తూ ఉంది కదా, అదే అండి government school, Davaramadugu ZPHS school ఇది. అంటే మా పల్లెటూరులో వాళ్ళందరూ ఇక్కడికే వచ్చి చదువుకునే వాళ్ళండి. దావరమడుగుకి ఇటు సైడ్ నుంచి కాగులపాటోళ్ళు, మటన్ సంఘం వాళ్ళు వస్తారండి ఇటు సైడ్ నుంచి. అటు సైడ్ నుంచి గంగార కాలువ, పోతిరెడ్డిపాలెము, ఇంకా దావరమడుగు వాళ్ళు ఎక్కడైనా హాస్టల్లో ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చి చేరుతారు. ఇదండి మా స్కూల్ అయితే. కొంచెం లోపలికి వెళ్ళాలి. ఇదైతే రోడ్డు మీద నేను చూపించాను కదా, అదే స్కూలు. కొంచెం లోపలికి అక్కడ దావ ఉంది కదా, అక్కడి నుంచి నడిచి లోపలికి కానీ వెళ్తే మా స్కూల్ కనిపిస్తుంది. ఇదంతా దావరమడుగేనండి. ఇంకా కొంచెం పోవాలి. ఇదంతా దావరమడుగు. ఇది ఈ ఊరిని దావరమడుగు అంటారు. చూడండి, ఇలా దావరమడుగు దాటేసి వెళ్ళిపోతున్నాము. ఇంకా రెండు ఊళ్ళు కానీ దాటేసుకుంటే మనం నెల్లూరుకి వెళ్ళిపోవచ్చు. ఎంత ఒక 20 నిమిషాల్లో కల్లా నెల్లూరులో ఉంటామండి. నెల్లూరులో తీయలేకపోయాను వీడియో. ఈసారి ఎప్పుడైనా వెళ్తున్నప్పుడు నెల్లూరులో కూడా తిరిగేది అంతా తీస్తాను. ఇప్పుడు ఫంక్షన్ కాబట్టి బట్టలు ఎత్తుకొని వెళ్ళిపోతాను. అందుకని బట్టల షాప్ కాడ ఒకటే ఆగాము. బట్టల షాప్ కాడ ఆగి పాపకు ఒక డ్రెస్ తీసుకుని వెళ్ళాము. ఏందో మెడిసిన్ కంపెనీలు అంటండి, నాకైతే ఐడియా లేదు. ఇది కొంచెం దాటేసామంటే నెల్లూరు కమ్మిడమ్మిడికి వచ్చేసినట్టేను. పోతిరెడ్డిపాలెం, గంగార కాలువ రెండు దాటేసేసాము. ఇప్పుడు నెక్స్ట్ షుగర్ ఫ్యాక్టరీ వస్తుందండి. వెంకటేశ్వర స్వామి గుడి కూడా వస్తుందండి. రెండు కానీ దాటేసుకున్నామంటే నెల్లూరుకి ఎంటర్ అయిపోతాము. దొండి కనపడుతుంది కదా, అదే షుగర్ ఫ్యాక్టరీ అంటే. అది చాలా రోజుల క్రితంది, పాతది. ఇప్పుడు ఏం వాడటం లేదు, ఏమో అట్లాగ అయిపోయింది, అంటే మూత పడిపోయి ఉంది. ఛత్రపతి సినిమా కూడా తీసింది ఈ ఫ్యాక్టరీలోనేనండి. ఇది వెంకటేశ్వర స్వామి గుడి.
అప్పుడు ప్రభాస్ గారు కూడా వచ్చి ఆ లాస్ట్ ఫైట్ ఉంది కదండి, అది వచ్చి ఈ షుగర్ ఫ్యాక్టరీలో నేను తీసింది. చూడండి, ఈ షుగర్ ఫ్యాక్టరీ ఏనండి. ఇప్పుడైతే చెట్లు మలిసిపోయి అట్ట అయిపోయింది, అంటే వాడటం లేదు కదా, అందువల్ల అట్లాగ అయిపోయింది. అప్పుడైతే చాలా అంటే చాలా బాగుండిందంట. నాకు కూడా తెలియదు, పెద్దగా ఐడియా లేదు, కొంచెం చిన్నపిల్లలు కదా, చాలా రోజులు అయిపోయింది మూతపడి. ఇప్పుడు పెన్నా బ్యారేజ్ మీద నుంచి వెళ్ళిపోతాము. అటు సైడు తిరుక్కొని వెళ్ళాలంటే కొంచెం లేట్ అయిపోద్ది. ఇటు బ్యారేజ్ మీద అయితే బండ్లు కార్లు వెళ్ళొచ్చు, అందువల్ల ఇట్లాగ వెళ్ళిపోతున్నాము అందరూ. మేము బైక్ మీదే కాబట్టి ఈజీగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇలాగ వెళ్తున్నాము అండి. ఇప్పుడు వస్తుండేది పెన్నా బ్యారేజ్ వస్తుందండి. ఎంట్రన్స్ అండి ఇది పెన్నా బ్యారేజ్ మీదకి. బాగా పార్కు లాగా చేస్తున్నారండి అటు సైడు ఇటు సైడు.
Rupees 20 received on PhonePe.
చూడండి ఎలా చాలా అంటే చాలా బాగుంటుంది. పార్కు లాగా చెట్లు అన్నీ పెంచుతూ ఉన్నారు. సెల్ఫీలు, కొంతమంది ఫోటోలు వీడియోలు అన్నీ తీసుకుంటా ఉన్నారు. ఇదేనండి బ్యారేజు. చూడండి, ఇటు సైడ్ నీళ్ళు బాగున్నాయి, ఇటు సైడ్ నీళ్ళు చాలా తక్కువగా ఉన్నాయి. అంటే ఆపేస్తున్నారు కదండి, ఇంకెత్తితే గేట్లు ఇంక ఇటు సైడ్కి వస్తాయి ఆ నీళ్ళు. చూస్తూ ఉండండి, కనపడతా ఉంది కదా, అది రైల్వే గేటు. అంటే రైలు వెళ్తుంది కదండి, అదండి అది. దాని పక్కన మళ్ళీ తిరుక్కొని వెళ్తాం కదా, అది ఉందండి రోడ్డు. ఇది రైల్వే బ్రిడ్జి. అది వచ్చి మామూలు బస్సులు లారీలు అన్నీ పోతాయి కదా, ఆ బ్రిడ్జి అది. ఫస్ట్ వచ్చేది మాత్రం రైల్వే బ్రిడ్జి. ఇటు సైడ్ తీసాను కదా, మళ్ళీ ఇటు సైడ్ చూపిస్తున్నాను చూడండి.
మా ఊరమ్మడ పూల తోటలు ఎక్కువగా ఉంటాయండి. అందుకని ఆ పూలన్నీ నెల్లూరుకు తీసుకెళ్తారు చాలా వరకు. అదే పూలు ఎత్తుకెళ్తున్నారు కదా, అట్లాగే అందరూ తీసుకెళ్తారండి పూల తోటలు ఉండేవాళ్ళు. అందువల్ల చెప్తున్నాను ఊరికనే. పూల తోటలు అంటే మల్లి తోటలు ఉంటాయి ఎక్కువగా. మల్లి, సన్నజాజులు, మొల్లలు, బంతులు, బంతి పూలు ఉంటాయి కదా, అవి తోటలు వేస్తారండి ఎక్కువగా. మల్లి తోటలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. చూడండి, ఇదండి నెల్లూరుకి ఎంటర్ అయిపోయాము. ఇప్పుడు రంగనాయక స్వామి గుడి వస్తుందండి. నెల్లూరుకి ఎంటర్ అయ్యాం కదా, మేము బ్రిడ్జి మీద నుంచి వచ్చాం కాబట్టి గుడి వస్తుంది, లేకుంటే గుడి కనపడదు అటు బైపాస్ రోడ్డు మీద కానీ వస్తే. ఇదండి గుడి అంతా ప్రాంతం అండి ఇదంతా. అటు సైడ్ కోనేరు లాగా దిగి దిగి కాళ్ళు గిళ్ళు కడుక్కోవచ్చండి. అంటే పెన్నాలు కాళ్ళు చేతులు అన్నీ కడుక్కుంటారు కదా, అది ఉంది అటు సైడు. ఇదండి ఇది అండి రంగనాయక స్వామి గుడి నెల్లూరు. ఇక్కడి నుంచి ఇంకా ఆపేస్తున్నానండి వీడియో. ఇంక ఇంటికి ఇంకా డ్రెస్ కొనాలి, డ్రెస్ కొన్నాక ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళి అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి తీశాను. ఇదండి ఇవి మా ఆయన చిన్నమ్మ, అంటే మా అత్త వాళ్ళ మూడో చెల్లెలండి ఇవి. వాళ్ళ హస్బెండు, వీడు మా అల్లుడు. వీళ్ళందరూ అన్నాలు తినేసినాక కాసేపు మాట్లాడుకుంటా ఉన్నారండి కబుర్లు. ఇప్పుడైతే అన్నాలు అందరు తినేశారు. తినేసి అయిపోయింది. కాసేపు రిలాక్స్ అవ్వడానికి కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నారు. చాలా రోజులకి తర్వాత కలుస్తున్నారు కదా, అందుకని కొంచెం సేపు ముచ్చట్లాడుకుంటూ ఉంటారు. చూడండి, చాలా వరకు తిని అందరూ వెళ్ళిపోయారు. ఇంక మేము ఉన్నాము, మేము కూడా వెళ్ళిపోతాము ఇప్పుడు. చిన్నమ్మ, చిన్నాన్న అంటే నాకు అత్త మామ, మా ఆయనకి చిన్నమ్మ చిన్నాన్న.
Rupees 20 received on PhonePe.
కొద్దిసేపు మాట్లాడుకున్నారు అట్లాగే.
సిగ్గుపడుతున్నాడండి పాపం వీడియో తీస్తున్నానని. సిగ్గుపడతానే అరటిపండు కూడా తింటున్నాడండి. అబ్బా చాలా కష్టపడిపోతున్నాడు తినడానికి. మా ఆయన ఏందో చెప్తా ఉన్నాడు. చాలా వరకు భోజనాలు కూడా అయిపోయాయి. అందరూ చాలా వరకు వెళ్ళిపోయారు. ఇంకా మేము ఉన్నాం, మేము కూడా బయలుదేరిపోతామండి. ఇంకా లాస్ట్లో ఉన్నాము. ఈమె వచ్చి మా రెండో అత్త కూతురండి అనుకుండేది. అంటే ఈయనకి చెల్లెలు వరుస. అమ్మాయితో కొంచెం చాలతలు పడుతున్నాడు, అంటే అన్నయ్య కదా, చాలతలు ఏం కాదు, పిలుస్తుంటే రావట్లేదు. మేము కూడా బయలుదేరిపోయామండి. అక్కడ ఫంక్షన్ అమ్మాయికి చూసేసి అంతా అయిపోయింది. అందువల్ల ఇంక ఇంటికి బయలుదేరిపోయాము. ఇది మళ్ళీ రివర్స్ అంటే ఇంటికి వచ్చేటప్పుడు వీడియో అండి ఇది. వాళ్ళ ఇంటి కాడి నుంచి స్టార్ట్ అయినాక నెల్లూరు దాకా ఉందండి. ఇక్కడ తాటి బెల్లం టీ అంట. నేనైతే ఎప్పుడు తాగలేదు. మీరు ఎప్పుడైనా తాగుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే చాలామంది అంటున్నారు బాగుంటాయి అని, నేనైతే తాగలేదు. ఒకసారి తాగాలి చూసుకొని. కాస్ట్ ఎంత ఉంటాయో అయితే నాకైతే తెలియదు. ఇలా కొత్త కొత్తవి కనిపిస్తూ ఉన్నాయి. నేను ఎప్పుడు చూడనివి కూడా చూస్తున్నాను. ఇక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్లు కరెక్ట్గా తెలియదు కానీ దగ్గరేనండి నెల్లూరుకి. టౌన్లోకి వెళ్ళిపోతాము. టౌన్లో నుంచి ఇంక ఇంటికి వెళ్ళాలంటే ఇంక బుచ్చిరెడ్డిపాలెంకి వెళ్ళాలి నెల్లూరు నుంచి. అక్కడి నుంచి కూడా దగ్గరేనండి.
రోజు షాప్లో ఉండి ఉండి బోర్ కొట్టేస్తుంది కదా, అలా ఎప్పుడన్నా అలా ఇలా తిరిగితే చాలా అంటే చాలా బాగుంటుంది మనసుకు కూడా. నాకంటే మా ఆయనకి చాలా ఇష్టం ఇలా తిరగాలంటే. చూడండి, ఈ బ్రిడ్జి కానీ దాటేస్తే దాదాపు దగ్గరకు వచ్చేసినట్టు, అంటే నెల్లూరు దగ్గరకు వచ్చినట్టు. ఇంకా సిటీలోకి ఎంటర్ అవుతున్నాం చూడండి. సిటీ నుంచి ఇంకా మా ఊరికి ఇంకో కొంచెం టైం పట్టుద్ది. అట్లాగే చూస్తూ ఉండండి. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.